హాయ్ అండి, welcome to Madhaviram Telugu vlog channel. ఈరోజైతే నేను దొండకాయ ఎండు మెత్తల కర్రీ అయితే చేయబోతున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక పసుపు వేసుకుందాం. తర్వాత ఎండు మెత్తళ్ళు వేసి బాగా ఫ్రై చేద్దాం. బాగా ఫ్రై అయ్యాక పక్కకు తీసేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి ఫ్రై అవ్వాలి.
చిన్ననాటి చలికాడే చురకత్తి లాంటి మనగాడే, ఇన్ని నాళ్ళు నా నీడై ఎదిగాడే.
ఫ్రై అయ్యాక ఒక కప్పుడు ఆనియన్స్ కూడా వేద్దాం. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
చిన్ననాటి సిరిమల్లి నాటి కన్నె జాబిల్లి వెన్నెలల్లె కన్నుల్లో కొలువుందే.
కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి.
రమ్మని తన అల్లరి,
బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం టెన్ మినిట్స్ పాటు.
చుమ్మని నా ఊపిరి ఓ
చూసారా, ఫ్రై అయినాయి.
చిన్ననాటి చలికాడే చురకత్తి లాంటి మునగాడే, ఇన్ని నాళ్ళు నా నీడై ఎదిగాడే.
బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకున్న తర్వాత దొండకాయలు అయితే వేసేద్దాం. బాగా కలుపుకొని ఆనియన్స్ని దొండకాయలు బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెడదామండి. దొండకాయలు ఎక్కువసేపు ఉడుకుతాయండి. చూడండి, పది నిమిషాల తర్వాత బాగా కలుపుకోవాలండి అడుగంటకుండా. మళ్ళీ టెన్ మినిట్స్ మూత పెడదామండి. ఇంకా బాగా మగ్గాలి. టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు. ఫస్ట్లో సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. వేసి బాగా కలుపుకుందామండి.
సూర్యుడైనా చల్లారడా వాడిలో వేడికి దాడిలో వాడికి ఎప్పుడు ఆ ధాటి కనలేదని.
చంద్రుడైనా తలదిల్చడా చెలియ చిరునవ్వుకి చెలిమిలో చలువకి ఎన్నడూ తన సాటి కాలేనని.
తర్వాత ఫ్రై చేసిన ఎండు మెత్తళ్ళు అయితే వేద్దామండి. వేసి కారం పసుపు పట్టేలా బాగా కలుపుదామండి.
చిగురాకులై కొండలే ఊగవా చెలరేగు వేగానికి,
బాగా కలిపిన తర్వాత మూత పెట్టేద్దామండి టెన్ మినిట్స్ పాటు. చూసారా, కర్రీ అయితే ఉడికిపోయిందండి.
సిరిమూవలై గుండెలే మ్రోగవా ఒయ్యారి సైలాటకి.
బాగా అడుగంటకుండా బాగా కలిపి కొంచెం కరివేపాకు అయితే వేద్దామండి.
మాటల్లో మంటలు మనసంతా మల్లెలు, స్నేహానికి అర్థమే తానుగా.
మంచి స్మెల్ వస్తుంది.
రమ్మని అల్లరి కమ్మగా మది కాకిని ఓ.
మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెడదామండి. చూసారా, రెడీ అయిపోయింది కర్రీ అయితే. సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి.
చూసారు కదా, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.